పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. 22వ కీర్తన. పుణ్యపురుషుని శ్రమలు, అతని నమ్మకం. నా దేవా, నా దేవా, నన్నెలా చేయి విడిచితివి? నేను నీకు మొరపెట్టితిని, కానీ నీవు నన్నింకనూ ఆదుకోవైతివి. ప్రభు, నేను పగలల్లా మొరపెట్టినను నీవు ఆలింపవు. రేయల్లా నీకు మనవి చేసినను ఉపశాంతి లేదు. నీవు పరమ పవిత్రుడువు. ఇజ్రాయేలుల సుతుల నేడు సింహాసనము మీద ఆసీనుడువై ఉండువాడవు. మా పితరులు నిన్ను నమ్మిరి, నిన్ను నమ్మగా నీవు వారిని రక్షించితివి. వారు నిన్ను శరణు వేడి ఆపద నుండి తప్పించుకొనిరి. నిన్ను నమ్మి నిరాశ చెందరాయిరి. నా మటుకు నేనిప్పుడు పురుగుగాను నరుడుగాను ఎల్లరూను నన్ను చిన్నచూపు చూచి ఎగతాళి చేయుచున్నారు. నా వైపు చూచిన వారెల్లా నన్ను గేలి చేయుచున్నారు. నాలుక వెళ్ళబెట్టి తల ఊపుచున్నారు. ఇతడు ప్రభువును నమ్మెను, అతడు ఇతనిని రక్షించనేమో చూద్దాం. ఇతడు ప్రభువునికి ఇష్టడైనచో అతడు ఇతనిని కాపాడునేమో చూద్దాం అని అనుకొనుచున్నారు. తల్లి కడుపు నుండి నన్ను సురక్షితంగా బయటికి కొని వచ్చినది నీవే. నేను మాతృ స్తన్యము గ్రోలి భద్రముగా మన్నట్లు చేసినది నీవే. మాతృగర్భము నుండి వెలువడినప్పటి నుండి నేను నీ మీదనే ఆధారపడితిని. నేను జన్మించినప్పటి నుండి నీవే నాకు దేవుడవు. నేను ఆపదల్లో ఉన్నాను, నీవు నాకు దూరంగా ఉండవలదు. నీవు తప్ప నన్ను ఆదుకునేవాడెవ్వడునూ లేడు. వృషభములు అనేకములు నన్ను చుట్టుముట్టినవి. బాషాను మండలి బలిష్ట వృషభములు నా చుట్టూ క్రమ్ముకొనినవి. అవి సింహము వలె నోళ్ళు తెరిచి రంకెలు వేయుచున్నవి. నా బలము నేల మీద పారబోసిన నీటి వలె ఇంకిపోయినది. నా ఎముకలన్నీయు పట్టు తప్పినవి. నా గుండె నాలోనే మైనము వలె కరిగిపోయినది. నా శక్తి పెంకు వలె ఎండిపోయినది. నా నాలుక అంగటిని అంటుకొనుచున్నది. నీవు నేను చచ్చి దుమ్ములో పడియుండునట్లు చేసితివి.
శునకములు నన్ను చుట్టుముట్టినవి, దుష్ట బృందము నా చుట్టూ క్రమ్ముకున్నది. వారు నా కాళ్ళు చేతులు చీల్చుచున్నారు. నా ఎముకలన్నిటినీ లెక్క పెట్టవచ్చును. శత్రువులు సంతసముతో నా వైపు చూచుచున్నారు. వారు నా బట్టలను తమలో తాము పంచుకొనుచున్నారు. నా దుష్టుల కొరకు చీట్లు వేసుకొనుచున్నారు. ప్రభు, నీవు నాకు దూరముగా ఉండవలదు. నా బలము నీవే. నన్ను ఆదుకొనుటకు శీఘ్రమే రమ్ము. ఖడ్గము నుండి నన్ను కాపాడుము. శునకముల నుండి నా ప్రాణములను రక్షింపుము. సింహపు నోటి నుండి నన్ను తప్పింపుము. అడవి ఎద్దు కొమ్ముల నుండి నన్ను కాపాడుము. నేను మా ప్రజలకు నీ మహిమను వెల్లడింతును. భక్త సమాజమున నిన్ను కీర్తింతును. ప్రభు భక్తులారా, మీరు అతన్ని స్తుతింపుడు. యాకోబు వంశీయులారా, మీరు అతన్ని మహిమపరుపుడు. ఇజ్రాయేలు ప్రజలారా, మీరు అతన్ని భుజింపుడు. అతడు దీనులను చిన్నచూపు చూడడు. వారి శ్రమలను అనాదరము చేయడు. వారి నుండి తన ముఖమును దాచుకొనడు. వారు తనకు మొరపెట్టినప్పుడు వారి వేడుకోలును ఆలించును. మహాభక్త సమాజమున నేను నిన్ను కీర్తింతును. నీ భక్త బృందం ఎదుట నా మొక్కుబడులను చెల్లింతును. పేదలు తనివితీరా భుజింతురు. ప్రభువును అభిలాషించువారు అతన్ని సన్నుతింతురు. ఆ జనులు ఎల్లవేళలా శుభములు బడియుదురుగాక. లోకములోని జాతులెల్లా ప్రభువును జ్ఞప్తికి తెచ్చుకొని అతని యొద్దకు మరలు వచ్చును. సకల జాతి కుటుంబములు అతన్ని పూజించును. ప్రభు రాజ్యము చేయును, జాతులనెల్లా పరిపాలించును. గర్వాత్ములెల్లరూ అతనికి దండం పెట్టుదురు. మృత్యువాత బడు నరమాతృలెల్లరూ అతనికి తల ఒగ్గుదురు. భావితరముల వారు అతన్ని సేవింతురు. ప్రజలు రాబోవు తరముల వారికి ప్రభువును గూర్చి చెప్పుదురు. ఇక పుట్టబోవు జనులకు ప్రభువు తన ప్రజలకు దయచేసిన రక్షణను గూర్చి వివరింతురు. 23వ కీర్తన. మంచి కాపరి. ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవియూ లేదు. అతడు నన్ను పచ్చిక బట్టులలో విశ్రమింపజేయును. శాంతికరమైన జలముల యొద్దకు నడిపించుకొని పోవును.
నా ఆత్మకు సేద తీర్చును. తాను వాగ్దానం చేసినట్లే నన్ను ధర్మ మార్గమున నడిపించును. మరణపు లోయను గుండా పయనించినప్పుడు నేనెట్టి అపాయమునకు భయపడను. ప్రభు, నీవు నాకు తోడుగా నుందువు. నీ బడతియు నీ చేతికర్ర నన్ను కాపాడుచుండును. నా శత్రువులు చూచుచుండగా నీవు నాకు విందును చేయుదువు. పరిమళ తైలముతో నా తలను అభిషేకము చేయుదువు. నా పానపాత్రము అంచుల వరకు నిండి పొర్లుచున్నది. నేను జీవించనన్నాళ్ళు నీ కరుణయు ఉపకారమును నా వెంట వచ్చును. నేను కలకాలము ప్రభు మందిరమున వసింతును. 24వ కీర్తన. ప్రభు దేవాలయ ప్రవేశము చేయుట. భూమియు దాని మీదనున్న సమస్త వస్తువులు ప్రభువే. ప్రపంచమున దానియందు వసించు ప్రాణులెల్లా ప్రభువునకు చెందినవి. అతడు లోకమున సముద్రముల మీద నిర్మించును, అంతఃప్రవాహముల మీద స్థిరముగా నెలకొల్పెను. ప్రభు పర్వతములు నెక్కుటకు అర్హుడెవడు? అతని పవిత్ర స్థలమును అడుగిడుగుటకు యోగ్యుడెవడు? నిర్దోషమైన చేతులు గలవాడు, పవిత్రమైన హృదయం గలవాడు, విగ్రహాలను ఆరాధింపనివాడు, వ్యర్థక్రియలపై మనసు పెట్టనివాడు, అబద్ధ ప్రమాణములను చేయనివాడు ఎవడో అతడే యోగ్యుడు. అతడు ప్రభువు నుండి దీవెనలు బడియును. అతని రక్షకుడైన ప్రభువు అతనిని నీతిమంతునుగా గణించును. ప్రభువును వెతుకుకొనుచు వచ్చెడివారు, యాకోబు దేవుని సన్నిధిలోనికి వచ్చెడివారు ఇటివారే. మందిర ద్వారములారా, నీ తలలను పైకెత్తుకొనుడు. పురాతములైన తలుపులారా, మీరు పైకి లెండు. మహిమాన్వితుడైన ప్రభువును లోనికి రానిండు. ఈ మహిమాన్వితుడైన రాజు ఎవరు? అతడు మహాబలవంతుడు, మహావీరుడునైన ప్రభువు, యుద్ధరంగమున యోధుడైన వాడు. మందిర ద్వారములారా, మీ తలుపులను పైకెత్తుకొనుడు. పురాతనములైన తలుపులారా, మీరు పైకి లెండు. మహిమాన్వితుడైన ప్రభువుని లోనికి రానిండు. ఈ మహిమాన్వితుడైన రాజు ఎవరు? అతడు సైనికులకు అధిపతి అయిన ప్రభువు, మహిమాన్వితుడైన ప్రభువు అతడే. ఈ రోజుతో 24 కీర్తనలు పూర్తవుతూ ఉంటాయి.